అలా చెప్పి ఉంటే కాంగ్రెస్కి 30 సీట్లు కూడా వచ్చేవి కావు.
నిన్న కేటీఆర్ గారు మహబూబ్నగర్ జిల్లాలో, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో పర్యటించి కార్యకర్తలతో మాట్లాడారు. అక్కడ మాట్లాడబట్లు అలా చెప్పి ఉంటే కాంగ్రెస్ 30 సీట్లు కూడా వచ్చేవి కావు. కార్యకర్తలపై దాడులను సహించాం, ఇటుకలతో కొడితే రాళ్లతో సమాధానం చెప్తాం. అచ్చంపేట నాగర్ కర్నూలు సమావేశంలో కేటీఆర్ అలా చెప్పి ఉంటే అంటే రేవంత్ రెడ్డి సీఎం అని చెప్పుంటే అసలు 30 సీట్లు వచ్చేవి కావు.
ఏ విషయం అంటే రేవంత్ రెడ్డి
ఆ 30 ఆ 3 కూడా వచ్చేవి రావు. గెలిస్తే ఆయన ఒక్కడు, ఆయనతో పాటు ఇద్దరు గెలిచిన 30 కూడా రావని చెప్పేసి నిన్న కేటీఆర్ గారు చెప్పారు. ఎందుకంటే అది వాస్తవం. అది ఇప్పుడు ఎవరైతే తెలియదు, కాంగ్రెస్ అప్పటికి ఎవరు చెప్పలే. పీస్ చీఫ్ ఆయన తిరుగుతుండు, అప్పటికే పిల్లగలేదు.
అప్పుడు అది అంతా పీలికలు పీలికలు అయిపోతుండే.
కోమటి దగ్గర నేనేం సీఎం అన్నాడు, భట్టి విక్రమార్క గారు అప్పుడు పాదయాత్ర చేసిరు. సరే ఆయన అయితే అని చెప్పి ఓపు చూడు ఉండే జగ్గారెడ్డి అని చెప్పు, జగ్గారెడ్డి గెలవడే గెలవడా ఇంకా అనుకుడు.
జగ్గారెడ్డి గారు గెలవలేదు కానీ అప్పటికి అంతా ఎవరు తక్కువ అన్నట్టే ఉండేగా.
ఇప్పుడు భట్టి విక్రమార్క రాష్ట్ర వ్యాప్తంగా కొంత పాదయాత్ర చేసిండు, ఆయన కొంచెం చేసిండు, ఆయన కూడా కొంచెం ఉంది కాబట్టి సరే ఒక దళితుడు ముఖ్యమంత్రి అవుతాడని చెప్పేసి చిన్న సానుభూతి కూడా పబ్లిక్లో ఉండే.
ఆయన చేసే ఆయనకుంటే వాళ్ళ మిస్సెస్ చెప్పారు కదా ఆ మాట.
ఈయనే సీఎం అని పేరు పెట్టుంటే ఆయన 3 కూడా గెలిచారు, 30 కాదు సార్ 3 కూడా గెలిచిన వాళ్ళు కాదు వాళ్ళు. ఆయన ఒక్కడు, ఆయనతో పాటు గెలిచిన ఇంకో ఇద్దరు గెలిచిన గెలిస్తే అటు ఇటు తప్ప ఎవరు గెలిచేవాళ్ళు కూడా కాదు.
అంతే. ఆర్టీసీ విలీనంపై రేవంత్కి లేఖ రాసినారు.
అపాయింటెడ్ డే అమలు చేయండి, ఆర్టీసీ విలీనంపై సీఎం రేవంత్కు హరీష్ రావు గారు లేఖ. అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆర్టీసీని ప్రభుత్వం విలీనం చేస్తూ ఉత్తర్వులు జారీ చేసిర్రు, జీవో ఇచ్చిర్రు, అసెంబ్లీలో చర్చ జరిగింది, గవర్నర్ దగ్గరికి వెళ్ళింది.
చాలా అయిపోయింది అది, పెండింగ్లో ఉండిపోయింది అది. అది గవర్నర్ దగ్గర అటు ఇటు
గవర్నర్ కొద్ది రోజులు ఆపి ఏదో దాన్ని ఆపే ప్రయత్నం చేసినా మళ్ళా ఆర్టీసీ ఉద్యోగులు వెళ్ళి రిక్వెస్ట్ చేసి కొంచెం ధర్నా టైప్ చేసే వరకల్లా గవర్నర్ గారు కూడా ఆమోదించారు.
వాళ్ళందరూ వెళ్ళి రిక్వెస్ట్ చేసుకొని
ఇప్పుడు అది తీరా అమలు చేసే టైంలో ఎన్నికలు కూడా అడ్డు వచ్చింది, ఎన్నికలు అడ్డు రావడంతో ఆగిపోయింది.
ఇది ప్రభుత్వం దగ్గర ఉంది.
అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ కావచ్చు, ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, మేము అధికారంలోకి వస్తే దీన్ని వెంటనే విలీనం చేస్తామని చెప్పేసి అప్పుడు మాట ఇచ్చింది. బట్ అధికారంలోకి వచ్చి ఇప్పటికి 80 రోజులుగా వస్తున్నా ఇప్పటి వరకు దాన్ని అమలు చేయలేదు. సో దాన్ని గుర్తు చేస్తూ అపాయింటెడ్ డే ఇవ్వండి, ఎప్పుడు చేస్తారు ఆర్టీసీని, ఏం లేదు విలీనం అని చెప్పేసి వాళ్ళ శాలరీస్ అయిపోతుంది, ప్రభుత్వ ఖజానాకి శాలరీ ఇవ్వాలని చెప్పేసి హరీష్ రావు డిమాండ్ చేసినారు. అంతేకాదు ఇంకో డిమాండ్ కూడా చేసిండ్రు. ఇప్పుడు ఉచిత బస్సులు పెట్టిన తర్వాత పబ్లిక్ పెరిగిరు, వాళ్ళు చెప్పిన ప్రకారం పెరిగిరు, పబ్లిక్ పెరిగి ప్రయాణించాలంటే చాలా ఇబ్బంది పడుతుంది, మిగతా జనాలు కూడా ఇబ్బంది పడుతారు. దానికి తగ్గట్టు ఇది పబ్లిక్ రద్దీని దృష్ట్యా దానికి తగ్గట్టు ఈ పని ఒత్తిడి నుంచి కార్మికులను కొంచెం రిలాక్స్ చేసేందుకు మరికొన్ని బస్సులు కొనండి. ఏదో మీకు గత ప్రభుత్వంలో కొంటే ఈ ప్రభుత్వం మనకు కొన్ని లాంచ్ చేసారు, మన ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత లాంచ్ చేసారు.
100 బస్సులు
అది కాదు, కొత్తగా కొనండి. అప్పుడు మేము అనుకున్న దానికి ఇప్పుడున్న దానికి పెరిగిర్రు, అప్పుడు ఇప్పుడు వచ్చిన మీరు లాంచ్ చేసారు.
అదే
మీరు కొద్ది కొత్త బస్సులు కొని ప్రయాణికులు సురక్షితంగా ఇంటికి చేర్చండి, ఆ కార్మికులకు, ఆర్టీసీ కార్మికులకు ఒత్తిడి భారం తగ్గించండి, వీళ్ళ అపాయింట్మెంట్ ఇచ్చి ప్రభుత్వంలో విలీనం చేయని చెప్పేసి నిన్న హరీష్ రావు గారు రేవంత్ రెడ్డికి లేఖ రాశారు.
ఏ ఇబ్బంది లేకుండా చూడండి, ఒక భరోసా లేఖ రాశారు.
6 ఎంపీ స్థానాలకు బీజేపీ అభ్యర్థులు ఖరారు. లోక్సభ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ కమలం పార్టీలో తొలి జాబితా విడుదల. నిన్న 6 పేర్లతోనే ఫస్ట్ విడత కింద తొలి జాబితా బీజేపీ ఎంపీ అభ్యర్థుల లిస్టు విడుదల చేసింది. అందులో ఒకరు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్, అరవింద్, కొండ విశ్వేశ్వర్ రెడ్డి, బూర నర్సయ్య గౌడ్ పేర్లను అనౌన్స్ చేస్తూ నిన్న 6 మాత్రమే ఇచ్చింది.
లాస్ట్ టైం సికింద్రాబాద్ నుంచి ఆయన కరీంనగర్, ఆయనేమో ఈయన బూర నర్సయ్య.
మరి మిగతా వాళ్ళని
మిగతా నడుస్తున్నాయి. మన మల్కాజ్గిరి నుంచి వాటి నుంచి కొన్ని కొన్ని రిక్వెస్ట్లు ఎక్కువైపోతున్నాయని చెప్పేసి వాళ్ళు.
ఇస్తారంట.